రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 9వ వచనము. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రతి ఒక్కరి జీవితంలో కావలసినటువంటిది ఇదే కదా. మనకు ప్రతిరోజు అనేకమైనటువంటి శత్రువులు తారసపడుతూ ఉంటారు. అది మనుషులే అవ్వచ్చు, అపవాది ప్రేరేపితంతో వారు చేసే కార్యములే కావచ్చు, లేక పరిస్థితులు మనకు వ్యతిరేకంగా మారి మనకు శత్రువులుగా మనల్ని ఇబ్బంది పెట్టుచూ ఉండవచ్చు. అయితే వాటన్నిటికీ ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధము మొర్ర పెట్టటము, అనగా ప్రార్థన. దేవునికి నీవు చేసేటువంటి ప్రార్థన నీ శత్రువులందరూ కూడా వెనకకు వెళ్ళిపోయేలాగా చేస్తుందంట. అంత గొప్ప శక్తి ప్రార్థనకు ఉంది. కాబట్టి దేవుడు మరి ఒకసారి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు కదా, తన భక్తుని జీవితం ద్వారా తన భక్తుణ్ణి ఎలాగైతే మొర్రపెట్టిన ప్రతిసారి కాపాడి శత్రువుల నుంచి ఎలాగ తప్పించి రక్షించి విడిపించి నిలవబెట్టాడో ఆ రీతినే నిన్ను నన్ను కూడా చేయబోతున్నాడు. అందుకే ఈ వాక్యాన్ని వాగ్దానంగా ఈ రెండవ నెల మొదటి దినమున మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం ఎవరము కూడా చింతించని అవసరం లేదు, ధైర్యం తెచ్చుకుందాం. మనము చేయవలసింది దేవునికి ప్రార్థించుట, ఆయనకు మొరపెట్టుట. ఎప్పుడైతే నీవు ప్రతిరోజు ఉదయాన్నే ఆయన సన్నిధానంలో మొరపెడతావో ఆ రోజు నీ మీద దాడి చేయటానికి ఉన్న శత్రువులందరూ కూడా వెనక్కు వెళ్ళిపోతారు. దేవుని దూత నీ చుట్టూ కావలిగా ఉండి ఆ శత్రువులు నీ మీద దాడి చేయకుండా నిన్ను కాపాడతాడు. కాబట్టి మనము ఉదయకాలమునే లేవగానే చేయవలసింది దేవుని సన్నిధిలో విజ్ఞాపన, మొర్రపెట్టుట, ప్రార్థించుట. మరి ఆ రీతిగా మన శత్రువుల మీద మనకు విజయం అనేది వస్తుంది. అంతే తప్ప నీవు శత్రువులతో యుద్ధం చేస్తే, పోరాటం చేస్తే, నీ లోక జ్ఞానాన్ని ఉపయోగించి నీవు ప్రణాళికలు రచించుకుంటే ఆ శత్రువులను నీవు ఏమాత్రము జయించలేవు. ఇంకా ఇంకా వారు నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఆ పరిస్థితులు నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. దాని బదులు దేవుని యొద్దకు వచ్చి ఆయనకు నీవు మొర్ర పెడితే ఆయనే సమస్తము చూసుకునేటువంటి దేవుడు. కాబట్టి తప్పనిసరిగా నీ శత్రువులు నీ మీదకు రాకుండా వెనక్కి తిరిగి పారిపోయేలాగా చేస్తాడు. అప్పుడు నీవు భౌతికంగా యుద్ధము చేయవలసినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే ఆత్మలో నీవు యుద్ధం చేసేసావు. మొర్రపెట్టినప్పుడే నీవు ఆత్మలో సిద్ధపడ్డావు. కాబట్టి దేవుడు ఆత్మీయంగా ఆ యుద్ధాన్ని జరిగించి ఆ శత్రువులకు నీ పట్ల భయాన్ని కలిగిస్తాడు. వారు నీ ఎదుట నుంచి పారిపోయేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి మనం చేసే ప్రార్థన అంత శక్తివంతమైనది, మనం పెట్టే మొర్ర అంత బలమైనది, ఉన్నతమైనది. కాబట్టి నిరంతరము మొరపెట్టువారుగా, నిరంతరము ప్రార్థించేవారుగా మనము ఉందాము. ఎందుకంటే మనము చేసిన ప్రార్థన ద్వారా ఏమి తెలుస్తుందంట? దేవుడు మన పక్షమున ఉన్నాడని మనకు తెలుస్తుందంట. ఎప్పుడు తెలుస్తుంది? ఆ ఆపదలో నుంచి, ఆ భయముల నుంచి, ఆ ఇబ్బందులలో నుంచి నీవు ఎప్పుడైతే సురక్షితంగా బయటకు వస్తావో, ఇది నా సామర్థ్యం కాదు, ఇది నేనైతే చేయలేకపోదును, దేవుడే ఈ కార్యము జరిపించాడు కాబట్టి ఇది నా జీవితంలో సాధ్యమైంది అని నీవు తెలుసుకుంటావంట. దాని ద్వారా దేవుడు నీ పక్షమున ఉన్నాడు, నీ పక్షమున ఆయన యుద్ధం చేస్తున్నాడు, నీ పక్షమున ఆయన పోరాటం చేస్తున్నాడు, నీకు నెమ్మదిని విశ్రాంతిని ఆయన కలుగజేస్తున్నాడు అని స్వయముగా అనుభవపూర్వకంగా నీవు తెలుసుకుంటావు. దాని నిమిత్తమే నీవు చేయవలసింది దేవునికి మొర్రపెట్టుట, దేవునికి ప్రార్థన చేయుట. కాబట్టి ప్రియులారా, ఏ రోజు కూడా ప్రార్థించుట మానవద్దు, మొర్రపెట్టుట మానవద్దు, ఏ పరిస్థితి అయినా భయపడవద్దు. మనకు ఉన్నటువంటిది నిరీక్షణ, మనకు ఉన్నటువంటిది విశ్వాసము, మనకు ఉన్నటువంటిది దేవుని అందలి నమ్మకము. ఆయన సర్వ సృష్టికర్త, సృష్టిని మన కోసము మార్చగలిగేటువంటి దేవుడు, మన మీద కనికరము చూపించేటువంటి వాడు, ప్రేమ చూపించేవాడు, వాత్సల్యత చూపించేవాడు. మరి మనలను ఎందుకు వదిలివేస్తాడు? అయితే మనము చేయాల్సిన క్రియ ఏమిటంటే ప్రార్థన. ఆ ప్రార్థన మనము చేసినప్పుడు అద్భుత రీతిగా దేవుడు మనకు సహాయాన్ని పంపిస్తాడు. మన శత్రువులు బాధ నుంచి మనకు శాశ్వతమైన విడుదల కలుగజేస్తాడు. శత్రువులు దాడి చేయాలని నీ మీదకు వచ్చినా వారికి నీ అందలి భయాన్ని పుట్టించి వచ్చిన దారినే వారు 7 త్రోవల్లో వెనక్కి వెళ్ళిపోయేలాగా చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు మన పక్షమున ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం బాధపడవలసిన, భయపడవలసిన అవసరం లేదు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉందాము. అద్భుత రీతిగా దేవుడిచ్చేటువంటి రక్షణను కన్నులారా చూద్దాము. దేవుని యందు నమ్మకం ఉంచుదాము. ఆయన మన యొక్క పక్షమున ఉన్నాడు అని ప్రతి విషయంలోనూ మనము రుచి చూచి తెలుసుకుందాము. దాని ప్రకారం మనం ప్రార్థన చేద్దాము. మరి ఇలాంటి ప్రార్థనాత్మ మనందరి మీద ఈ రెండవ నెల నూతన దినము నుంచి మరి ఒక్కసారి కృమ్మరింపజేయాలని, మరి ఆ ఆత్మశక్తితో మనమందరము ముందుకు కొనసాగి ప్రతి శత్రువు మీద విజయం సాధించటానికి శక్తి సామర్థ్యాలను పొందుకోవాలని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడి రక్షించిన విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో మరి ఒక్కసారి నీ వాక్యంతో మమ్మల్ని దర్శించి మాతో మాటలాడి మమ్మల్ని బలపరిచినందులకై నీకే వందనాలు. అవునయ్యా, మేము పెట్టే మొర, మేము చేసే ప్రార్థన, విజ్ఞాపన అన్నీ కూడా నీ పాద సన్నిధిన చేరతాయి. ఏ రోజు మొరపెడతామో ఆ రోజే మా శత్రువులందరూ వెనక్కు తిరుగుతారు. మరి ఈ దినము కూడా మేము ప్రార్థన చేసుకొంచూ ఉండగా మాకు జరగబోయేటువంటి కీడులకు కారణభూతమైనటువంటి ప్రతి శత్రువులు మాకు తెలిసినవైనా తెలియనివైనా, అవి మానవులైనా పరిస్థితులైనా ఏవైనా సరే ఇప్పుడే వెనక్కి మళ్ళీపోవునట్లు ఈ ప్రార్థన ద్వారా నీవు దానిని జరిగించండి. నూతన కార్యములు ప్రారంభించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ వారి వారి జీవితంలో ఉన్న ప్రతి శత్రువులను జయించేటువంటి సామర్థ్యాన్ని ఈ దినము నుంచి అనుగ్రహించండి. మొర్రపెట్టేవారుగా, విజ్ఞాపన చేసేవారుగా, ప్రార్థించేవారుగా నిలకడను ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. దాని ద్వారా నీవు మా పక్షమున ఉన్నావని మేము తెలుసుకొని లోకము కూడా తెలుసుకోగలిగేటట్లు నీ ఉన్నతమైనటువంటి కృప మా ఎడల విస్తరింపజేసి అద్భుత ఆశ్చర్య కార్యములు ప్రతి ఒక్కరి జీవితంలో నీవు జరిపించి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించి వారు చేస్తున్న ప్రతి ప్రార్థనను అంగీకరించి వారికి ఉన్నటువంటి ప్రతి శత్రు భయముల నుంచి వారికి విడుదలను కలుగజేసి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. నాయన, ప్రత్యేకంగా ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి వాగ్దానములు నెరవేర్చండి. మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.